ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా జ్ఞాపకాలె మైమరపు జ్ఞాపకాల మేల్కొలుపు జ్ఞాపకాల నిట్టూర్పు జ్ఞాపకాలే ఓదార్పు ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా అమ్మాని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే రా అమ్మే లాలించిన జ్ఞాపకమే అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం ఏదో రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా గుళ్ళో కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే బళ్ళో చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వం జ్ఞాపకమే నెమలి కళ్ళనే దాచే చోటు జ్ఞాపకం జామ పళ్ళనే దోచే తోట జ్ఞాపకం ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా నా చూపుల దానులలో చిరుదివ్వెలు వెలిగే లా జ్ఞాపకాల మైమరపు జ్ఞాపకాల మేల్కొలుపు జ్ఞాపకాల నిట్టూర్పు జ్ఞాపకాల ఓదార్పు ఏదో ఒక రాగం పిలిచింది వేళ నాలో నిదురించే గతమంతా కదిలేలా